బాబు జగ్జీవన్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకం. పొదలకూరు పట్టణంలో ఘనంగా బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘన నివాళులు అర్పించిన టీడీపీ ఎస్సీ సెల్ మండల అధ్యక్షులు కొంగి వెంకటరమణయ్య, ఎంఈఎఫ్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కలువాయి సీనయ్య.
స్వాతంత్ర్య సమరయోధుడు, సంఘ సంస్కర్త, దివంగత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకమని కొంగి వెంకటరమణయ్య అన్నారు. శనివారం జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతిని పురస్కరించుకుని ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. గొప్ప రాజకీయవేత్తగా, సామాజిక సమానత్వం కోసం జీవితకాలం పోరాటం చేసిన సంస్కరణశీలగా దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచి ఉండే గొప్ప దార్శనికుడు అని ఆయనను కొనియాడారు. దళితులు, వెనుకబడిన తరగతులు, అణిచివేతకు గురైన వర్గాల ఉన్నతికి, వారి హక్కుల సాధనకు నిరంతరం పోరాటాలు, కార్మిక ఉద్యమాలు నడిపారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి, కేకులు కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఆలుపూరు సీనయ్య, విరువూరు సర్పంచ్ జగన్మోహన్, కలగట్ల సందీప్, గంటా మల్లి, అరుణమ్మ, కొంగి మస్తానమ్మ, బుజ్జయ్య, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
రండి. ఒకసారి నిలబడండి అందరూ, ఒకసారి నిలబడండి. ఓకే.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.